హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఏంటి పాత సామాన్లన్నీ వేసుకొచ్చాను అనుకుంటున్నారా? sankrnthi cleaning చేసుకుంటున్నాం కదండి, ఒక చిన్న టిప్ చెప్దామని ఈ వీడియో చేశాను అనమాట. ఇది మీకు యూస్ఫుల్గా ఉంటుంది. Please don't skip the video. మనం కబోర్డ్స్లో, కిచెన్లో కబోర్డ్స్లో ముఖ్యంగా కింద పేపర్ వేసుకుంటాం కదండి. పేపర్కి బదులుగా ఇలా స్టిక్ ఇన్ పేపర్ రోల్స్ మనకి మీషోలో, అమెజాన్లో దొరుకుతున్నాయి. ఇవి మనం తెప్పించుకుని ఇలా పెట్టేసుకోవడం వల్ల చక్కగా యూజ్ అవుతాయండి. ఈ పేపర్స్ నేను ఆల్మోస్ట్ 10 years back వేసినవన్నమాట. చూడండి, ఇంకా ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వలేదు. వీటి క్లీనింగ్ అయితే చాలా ఈజీ అండి. మనం కబోర్డ్స్లో ఉన్న థింగ్స్ అన్నీ బయట పెట్టేసుకుని ఇలా ఒక చిన్న క్లాత్ తోటి ఫస్ట్ డ్రైగా తుడిచేయాలన్నమాట. అంటే డస్ట్ అంతా పోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ నేను ఎలా చేశానంటే విమ్ లిక్విడ్ అండి, హోమ్ మేడ్ నేనే తయారు చేశాను. ఈ విమ్ లిక్విడ్ ఎలా తయారు చేయాలి అంటే ఇంకొక వీడియో ఉందండి, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. చాలా తక్కువ ఖర్చుతో మనకి విమ్ లిక్విడ్ అయిపోతుంది. సో ఇట్లా ఈ విమ్ లిక్విడ్లో కొంచెం నేను లైజాల్ కూడా వేసానండి. లైజాల్ అండ్ విమ్ లిక్విడ్ అంతే అండి. ఈ మస్కిటోస్ బగ్స్ రాకుండా స్మెల్ కోసం లైజాల్ అనమాట. ఇలా స్ప్రే చేసేసుకుని, కొలోన్ బాటిల్స్ పాతవి ఉంటాయి కదండి, స్ప్రే బాటిల్స్, ఇలా స్ప్రే చేసేసుకుని ఒక్కసారి ఇలా వైప్ చేశారంటే మొత్తం డస్ట్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. చాలా ఈజీ అండి క్లీన్ చేసుకోవడం, అండ్ చాలా నీట్గా కూడా వచ్చేస్తాయండి. అయితే ఫస్ట్ డ్రై క్లాత్తో తుడిచేస్తే దుమ్ము వెళ్ళిపోతుంది కదా. అండ్ క్లాత్ కూడా మనం ఎక్స్పెన్సివ్గా ఏమీ యూజ్ చేయక్కర్లా. నేనైతే ఇది ఓల్డ్ కాటన్ శారీ అండి, ఫోల్డ్ చేసేసి తుడిచేస్తున్నాను అనమాట. ఒకటి డ్రై, ఒకటి వెట్ పెట్టుకున్నాను. ఫస్ట్ డ్రై తోటి క్లీన్ చేసి పక్కన పెట్టేశానండి ఆ క్లాత్. ఇది లిక్విడ్ వేసిన తర్వాత క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇట్లా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి సెకండ్ టైం స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న ఉంటే అవి కూడా పోతాయన్నమాట. ఈ పేపర్ అయితే 12 years అయినా చూడండి ఎంత బాగుందో, ఎక్కడ డ్యామేజ్ అవ్వదండి. చక్కగా హీట్ కూడా రెసిస్టెంట్ అనమాట. ఆ శ్రమ అంతా తగ్గుతుందండి. ప్లస్ ఈ లిక్విడ్ యూజ్ చేయడం వల్ల, ఈ Vim liquid plus Lysol use చేయడం వల్ల ఎక్కువ ప్రెషర్, ఎక్కువ ఎనర్జీ పెట్టేసి మనము క్లీన్ చేయని అవసరం లేదండి. ఇలా స్ప్రే చేసుకుని ఒక 5 minutes ఆగి తుడిచేస్తే చాలు, మొత్తం క్లీన్గా అయిపోతుందండి.
అండ్ ఇంకా నేను ఈ షెల్ఫ్ అయితే మొత్తం ఇది నాది రాగి ఇత్తడి సామాన్లు షెల్ఫ్ అండి. ఇది క్లీన్ చేసేటప్పుడు కూడా రాగి ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేయడానికి చాలా అసలు బజార్లో పీతాంబరి ఇవి అవి అవి ఏం అక్కర్లేదండి. ఈ గ్లాసెస్కి క్లీన్ చేయడానికి కూడా మళ్ళీ కొలోన్ లిక్విడ్ కూడా అవసరంలా. ఈ కబోర్డ్స్ షటర్స్ ఉంటాయి కదండి, డోర్స్, వాటికి ఉన్న గ్లాస్ని కూడా మనం కొలోన్ అలా ఏం కాకుండా ఇదే లిక్విడ్ని స్ప్రే చేసి తుడిచేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తాయండి. సన్ గ్లాస్, మామూలు glass and cupboards base shelf మొత్తం అన్నీ కూడా ఇలాగే క్లీన్ చేసేసుకోవచ్చు మనం. సపరేట్ సపరేట్ లిక్విడ్స్ని మనం ఏమి యూజ్ చేయని అవసరం లేదండి. ఎక్కువ ఎక్స్పెన్సివ్ లిక్విడ్స్ని అసలు యూజ్ చేయని అవసరం లేదు. ఇది మనం హోమ్ మేడే కాబట్టి ఎంత యూజ్ చేసుకున్నా కూడా తక్కువ ఖర్చే కాబట్టి ఎక్కువగా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. 1-2 టైమ్స్ స్ప్రే చేసుకుని మళ్ళీ మళ్ళీ తుడుచుకోవడం వల్ల నీట్గా ఉంటుందన్నమాట. మనకి 240 ఖర్చు పెట్టుకుంటే 5 litres of Vim liquid వస్తుందండి. సో ఇట్లా మనకి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. అండ్ బడ్జెట్కి బడ్జెట్ సేవ్ అవుతుంది, క్లీనింగ్ కూడా చాలా ఈజీ అవుతుందన్నమాట, ఎక్కువ ప్రెషర్ ఎక్కువ ఎనర్జీ పెట్టకుండా. సో ఇప్పుడు నేను రాగి ఇత్తడి సామాన్లు కూడా ఎలా క్లీన్ చేశాను చెప్తానండి. ఇది కూడా మనం పీతాంబరి అవి ఏమి యూజ్ చేయక్కర్లేదు, ఇంట్లో యూజ్ చేసిన వాటితోటే ముగ్గు, నిమ్మకాయ అండ్ ఈ విమ్ లిక్విడ్ ఈ మూడు కలిపేసి స్క్రబ్బర్తో శుభ్రంగా తోమేసుకోవాలండి. ఒకసారి ఇలా అప్లై చేసి పక్కన పెట్టేస్తే కూడా 5 మినిట్స్ ఆగిన తర్వాత మనం ఊరికనే ఇలా ఇలా జస్ట్ ఎక్కువ ప్రెషర్ లేకుండా కడిగేసి తోమేసి కడిగేసుకున్నా కూడా ఇలా మంచిగా వస్తాయన్నమాట. సో పీతాంబరి సేవ్ అవుతుంది, కొలోన్ లిక్విడ్ సేవ్ అవుతుంది, అండ్ ఎక్కువ ప్రెషర్ ఎనర్జీ పెట్టక్కర్లేదు, టైం కూడా సేవ్ అవుతుందండి. సో ఇట్లా మనము చిన్న టిప్స్ తోటి మనం ఇంట్లోనే ఈ లిక్విడ్స్ తయారు చేసుకొని ఇలా యూస్ చేసుకోవడం వల్ల ఇంట్లోని వాటితోటే మచ్చలు కూడా పడవండి. అండ్ ఒక చిన్న ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, ఇత్తడి రాగి సామాన్లు కడిగిన తర్వాత వెంటనే తుడిచేసుకోవాలండి. అవి ఆరబెట్టి తుడవకూడదు, మచ్చలు మచ్చలుగా అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఉప్పు కూడా యూస్ చేయకూడదండి. రాగి సామాన్లకి ఉప్పు యూస్ చేస్తే అవి ఫస్ట్ బాగుంటుంది, కానీ తర్వాత నల్లగా అయిపోతాయండి, మచ్చలు మచ్చలుగా వచ్చేస్తాయి. సో నేను యూస్ చేసేది ఏంటంటే ముగ్గు, లెమన్, నిమ్మకాయ, విమ్ లిక్విడ్ అండ్ కొంచెం బూడిద కూడా యూస్ చేస్తామండి, పిడకలు కాల్చిన బూడిద అనమాట. సో ఫైనల్గా మనకి లుక్ అయితే వచ్చింది. అండ్ కడిగిన వెంటనే చక్కగా తుడిచేసుకుని కొంచెం సేపు ఎండలో పెట్టుకుంటే మన పాతవన్నీ కూడా మిలమిల తళతళ మెరిచేస్తాయన్నమాట. ఎక్కువ ప్రెషర్ అయితే పెట్టనవసరం లేదు. అండ్ ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే దాన్ని అప్లై చేసి ఒక పక్కన పెట్టేసి మళ్ళీ ఫస్ట్ అప్లై చేసాం కదా దాన్ని తోమేసుకుంటే అయిపోయి చాలా త్వరగా అయిపోతుందండి. అండ్ చాలా ఈజీగా అయిపోతుంది, మనం కూడా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వమన్నమాట. అండ్ కబోర్డ్స్లో పేపర్స్ బదులుగా ఈ షీట్ యూస్ చేయడం వల్ల కూడా ఎక్కువ పేపర్స్ మార్చడం, ఆ పేపర్స్ కింద మళ్ళీ బొద్దింకలు అవి రావడం, అంతేకాకుండా పేపర్స్ని ఎప్పటికప్పుడు మనము కొత్తవి తెచ్చుకోవడం ఇదంతా అవసరం లేదండి. ఒక్కసారి మీరు ఖర్చు పెట్టారంటే ఈ షీట్కి 200 ఎంతో ఉంటుందండి. మంచి క్వాలిటీది అయితే 200 250 ఉంటుంది. 10 years పైనే ఉంటుంది. నేనైతే ఇది వేసి 12 years. So ఇట్లా నా కబోర్డ్ షెల్ఫ్ మొత్తం కూడా వితిన్ 10 or 15 మినిట్స్లో నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇది మీకు నచ్చితే కనుక మీరు విమ్ లిక్విడ్ ప్రిపరేషన్ నా ఛానల్లో ఉందండి, కావాలంటే నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను కామెంట్లో పెడితే. నేను ఎవ్రీ 3 మంత్స్కి ప్రిపేర్ చేసుకుంటానండి. Vim liquids, washing machine liquid, Lysol, Harpic and shampoo ఇవన్నీ కూడా నేను ఎవ్రీ 3 మంత్స్. సో ఈ టిప్ మీకు నచ్చితే కనుక please do like, share and subscribe my channel. Thank you for watching. God bless.